మహారాజ్ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ. సాధకులారా, నిత్యం సూర్య నమస్కారాలు మనం చేస్తూ ఉన్నాం. ప్రతిరోజు మీరు కూడా చేస్తూ ఉండండి, నేర్చుకోండి. ఇవి ప్రధానంగా మీరు కూడా నేర్చుకొని మీరు కూడా ఆయువు ఆరోగ్యాలు పొందాలి అని చెప్పేసి ఈ కార్యక్రమం ఒక ముఖ్య ఉద్దేశం. చాలా మంది అడుగుతున్నారు నేర్పించండి, చూపించండి అని. అందుకోసం అని చెప్పేసి అని మనం చేస్తే ఇంకెవరన్నా ఒక్కరైనా చూసి నేర్చుకొని చేసుకుంటే ఆ మనస్తృప్తి కోసం అని చెప్పేసి అని ఈ లైవ్ పెడుతున్నాను. ప్రధానంగా సూర్య నమస్కారాలు, సూర్య నమస్కారాల తర్వాత మనం సూర్య నమస్కారాలు చేసి అలసిపోయినప్పుడు శవాసనంలో ఉండేసి ఎలా సాధన చేస్తుంటే మనకు విశ్రాంతి వస్తుంది అనేది మీకు నేను తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. ప్రధానంగా శవాసనం ఇట్లా వేయాలన్నమాట. ఇది శవాసనం. సూర్య నమస్కారాలు చేసి అలసిపోయినప్పుడు శవాసనం అనమాట. ఇంకో అరచేతులు ఇట్లా ఆకాశం వైపు పెట్టేసి మీ భుజాలు ఎంత ఉన్నాయో అంత మీ కాళ్ళు విశాలంగా తెరిచి పెట్టుకొని కళ్ళు మూసుకొని ఉచ్ఛ్వాస నిశ్వాసల మీద మనసు పెట్టేయాలి. కడుపులోకి గాలి తీసుకోవాలను, ఊపిరితిత్తుల్లోకి మాత్రమే కాకుండా గాలి లోపల తీసుకున్నప్పుడు కడుపు నిండా కూడా తీసుకొని నిదానంగా ఎలాగైతే నిదానంగా తీసుకున్నారో అలాగనే నిదానంగా వదిలివేయాలన్నమాట. ఇట్లా ఈ విధానంతో చేయడాన్ని మనము ప్రశాంతంగా శవాసనం అంటాము. ఈ శవాసనమే నిదానంగా మంచిగా చేస్తే మనకి ఇదే యోగ నిద్ర అవుతుంది అనమాట. ఇప్పుడు ఉచ్ఛ్వాస నిశ్వాసన మీద మనసు లగ్నం చేసినాం కదా, ఆ మనసు లగ్నం చేసినప్పుడు ఉచ్ఛ్వాస నిశ్వాసలతోటి శ్వాస మీద ధ్యాస పెట్టి శ్వాస మీద ధ్యాసతో పాటు నమ శివాయ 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 ఇట్లా మీ ఇష్టదేవత నామస్మరణ చేస్తూ ఉంటే దీన్నే మనము మంత్రధ్యానం అని కూడా అంటాం అనమాట. ఇట్లా యోగ నిద్రలో మీరు నిద్రపోయే సమయానికి మంత్రధ్యానం చేస్తే మీ శక్తి, మీ జ్ఞానము, మీ మానసిక స్థాయి, మీ ఏకాగ్రత ఇంకా వేరే లెవెల్ అంతే. ఇంకా ఇది ప్రధానంగా శవాసనం ఒక బెనిఫిట్స్ అని చెప్పేసి అని కూడా నేను ప్రతిసారి రోజు చెప్తూనే ఉన్నాను. ఏకాగ్రత బాగా పెరుగుతుంది. మనకు మెదడులో ఏవైతే వృత కణాలు ఉన్నాయో ఆ నాడీ వ్యవస్థ పూర్తిగా కూడా మళ్ళీ తొందరగా ఫలదీకరణ చెందేసి రియాక్టివేట్ అవుతుంది అనమాట. ఏకాగ్రత, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. కొత్త కొత్త ఎక్కువ నువ్వు ఏవైతే నేర్చుకున్నావో ఆ విద్యార్థులకి ఇది బాగా అవసరం వస్తుంది అనమాట. ఎందుకంటే ఇవాళ వాళ్ళు పోటీ ప్రపంచంలో గెలవడానికి ఎన్నో రకాల పరీక్షలు రాయాలి కనుక ఎక్కువ వాళ్ళకు గుర్తుండాలి చదువుకున్నది. శవాసనం వల్ల ఎక్కువ గుర్తు పెట్టుకోగలరు, ఏకాగ్రత పెరిగి. సరే, ఇంకా సూర్య నమస్కారాలు చేద్దాం మనం. మనం ఇప్పుడు నమస్కార ముద్రలో మొదటిగా స్టార్ట్ చేస్తాం. 2 11 ఈ 12 ఆసనాలని, 12 ఆసనాలు వేస్తే ఒక్క సెట్ అవుతుంది. గాలి లోపలి తీసుకొని అర్ధచక్రాసనం వేయండి. గాలి బయటికి వదులుతూ పాదహస్తాసనం. గాలి లోపలి తీసుకొని ఆకాశం వైపు తలపెట్టి చూస్తూ ఇది కుడి అశ్వ సంచాలనం.
పర్వతాసనం, గాలి వదిలివేయాలి. గాలి తీసుకోవద్దు, వదిలేయద్దు, పూర్తిగా కూడా కుంభకం చేసేసి. ఇది సాష్టాంగ నమస్కార ముద్ర. ఇది మార్జలాసనం. గాలి లోపల తీసుకోవాలి. మళ్ళీ ఇది పర్వతాసనం, గాలి వదిలివేయాలి. మళ్ళీ కుడి అశ్వ సంచాలనం, గాలి లోపల తీసుకోవాలి. మళ్ళీ పాదాస్తాసనం, గాలి వదిలివేయాలి. మళ్ళీ గాలి లోపల తీసుకోవాలి, అర్ధచక్రాసనం. మళ్ళీ నమస్కార ముద్ర పూర్తి అవుతుంది అనమాట. దీనికి ఒక్కొక్క ఆసనానికి ఒక్కొక్క మంత్రం కూడా ఉంది. మీకు బాగా ప్రాక్టీస్ అయిన తర్వాత మాకు మంత్ర సహితంగా నేర్పించండి అని నాకు చెప్పేసి మీరు నాకు వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెడితే మీకు అది కూడా నేను ప్రయత్నం చేస్తాను. మంత్రం బీజ సహితంగా చెప్పుకోవచ్చు, బీజ రహితంగా చెప్పుకోవచ్చు. ఆన్లైన్ కనుక మనం బీజ రహితంగా చెప్పుకోనికి ప్రయత్నం చేద్దాం. గాలి లోపల తీసుకోండి, గాలి వదిలేయండి, గాలి లోపల తీసుకోండి, గాలి వదిలేయండి, గాలి ఆపండి, గాలి లోపల తీసుకోండి, గాలి వదిలేయండి, గాలి లోపల తీసుకోండి, గాలి వదిలేయండి, గాలి లోపల తీసుకోండి, గాలి వదిలేయండి, లోపలి తీసుకోండి, బయటికి వదిలేయండి, లోపల తీసుకోండి, బయటికి వదిలేయండి, గాలి ఆపండి, గాలి లోపల తీసుకోండి, గాలి వదిలేయండి, లోపల తీసుకోండి, వదిలేయండి, లోపల తీసుకోండి, వదిలేయండి, లోపల తీసుకోండి, వదిలేయండి, లోపల తీసుకోండి, వదిలేయండి, ఆపండి, లోపల తీసుకోండి, వదిలేయండి, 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 గాలి ఆపండి, లోపల తీసుకోండి, వదిలేయండి, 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 గాలి ఆపండి, లోపల తీసుకోండి, వదిలేయండి. లోపల తీసుకోండి, వదిలేయండి. లోపల తీసుకోండి, వదిలేయండి. గాలి లోపల తీసుకోండి, గాలి వదిలేయండి. లోపల తీసుకోండి, వదిలేయండి. గాలి ఆపండి. లోపల తీసుకోండి, వదిలేయండి. లోపల తీసుకోండి, వదిలేయండి. లోపల తీసుకోండి, వదిలేయండి. గాలి లోపల తీసుకోండి, గాలి వదిలేయండి. లోపల తీసుకోండి, వదిలేయండి. గాలి ఆపండి. లోపల తీసుకోండి, వదిలేయండి. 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 వదిలేయండి. లోపల తీసుకోండి, వదిలేయండి. లోపల తీసుకోండి, వదిలేయండి. లోపల తీసుకోండి, వదిలేయండి. లోపల తీసుకోండి, వదిలేయండి. గాలి ఆపండి. లోపల తీసుకోండి, వదిలేయండి. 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 లోపల తీసుకోండి, ఆపండి. లోపల తీసుకోండి, వదిలేయండి. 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 గాలి కుంభకం ఆపండి. లోపల తీసుకోండి, వదిలేయండి. గాలి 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 ఆపండి. గాలి లోపల తీసుకోండి, వదిలేయండి. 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 గాలి ఆపండి. గాలి లోపల తీసుకోండి, వదిలేయండి. గాలి లోపల తీసుకోండి, వదిలేయండి. గాలి లోపల తీసుకోండి, వదిలేయండి. లోపటికి బయటికి, లోపటికి బయటికి. ఆపండి గాలి. లోపటికి బయటికి, లోపటికి బయటికి, లోపటికి బయటికి, లోపటికి బయటికి, లోపటికి బయటికి. కుంభకం. లోపటికి బయటికి, లోపటికి బయటికి, లోపటికి బయటికి.
11 నిమిషాలు.
లైవ్ మధ్యలో కట్ అయింది, మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను అందుకే. ఇది సూర్య నమస్కారాలు. సూర్య నమస్కారాలు ఇప్పటి వరకు మనం చేసాం కనుక ఇప్పుడు శవాసనంలో విశ్రాంతి తీసుకుందాం. శవాసనంలో ఎలా విశ్రాంతి తీసుకోవాలో మీకు ప్రతిరోజు చెప్తూనే ఉన్నాను నేను. మీ భుజాలకి ఎంత వెడల్పు ఉన్నాయో అంత వెడల్పుగా మీ కాలు పెట్టండి. అరచేతులు ఆకాశం వైపు ఉండాలి. పూర్తిగా శరీరం విశ్రాంతి తీసుకోవాలి. నిదానంగా శ్వాస లోపలికి తీసుకోండి. కడుపు నిండా తీసుకోవాలి, ఛాతి నిండా కాకుండా కడుపు నిండా తీసుకోవాలి. గాలి కడుపులోకి తీసుకున్నప్పుడు మళ్ళీ వదిలేయాలి. ఎలాంటి ఆలోచన లేకుండా శూన్యమైన మనసుతోటి శ్వాస మీదనే ధ్యాస పెట్టండి. శ్వాస మీదనే ధ్యాస పెడితే ఇదే శవాసనం అంటారు. ఇదే శ్వాస మీద ధ్యాస పెట్టి మీరు మంత్రగూఢంగా జపం చేస్తూ ఉంటే మంత్ర ధ్యానం అంటారు. మీరు ఇలాగే ఎక్కువసేపు ఇప్పుడు మనం సూర్య నమస్కారాలు చేసి శరీర బడలిక తీరడానికి, మరి పూర్తిగా అవయవాలకు మళ్ళా శక్తి పుంజుకోవడానికి మనం శవాసనం చేస్తున్నాం. అదే మీరు రాత్రి వేళలో కావచ్చు, మీకు వీలైనప్పుడు కావచ్చు, యోగాసనాలలో చివరి ఆసనం అంటారు. అట్లా చివరి ఆసనంగా వాడుకోవచ్చు. అలా వాడుకుంటే దీన్నే మనం యోగ నిద్ర అంటాం అన్నమాట.
ఇప్పుడు సాధారణ నిద్రకి యోగ నిద్రకి తేడా ఏంది అంటే, మీరు చివరి కాలంలో ఎవరైతే భగవన్నామ స్మరణ చేసి మీరు పడుకుంటారో, తెల్లవారే వరకు మీరు మాట్లాడకుండా నిద్రలో ఉంటే ఆ పూర్తి కూడా నిద్ర సమయాన్ని యోగ నిద్ర కిందకే, ఆ మంత్రజపం చేసిన దాని కిందకే ఈశ్వరుడు లెక్కిస్తారు. శవాసనం అంత గొప్పది. ప్రతిరోజు శవాసనం వేస్తూ యోగ నిద్రలో మీ ఇష్ట దైవాన్ని నమ శివాయ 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 నమ శివాయ. ఇట్లా నేను ఇట్లా మనసులో నేను చెప్పుకుంటే, బయటికి చెప్పకుండా మనసులోనే చెప్పుకుంటూ ఉంటే ఇదే యోగ నిద్ర అవుతుంది, ఇదే శవాసనం అవుతుంది. శవాసనంలోనే యోగ నిద్ర ఎక్కువగా చేస్తూ ఉంటారనమాట సాధకులు. యోగ నిద్ర కూడా నేర్చుకోండి. వీలైతే నేను కూడా పర్టిక్యులర్గా ప్రత్యేకించి దీనికోసమని ఎప్పుడైనా వీడియో చేయడానికి ప్రయత్నం చేస్తాను. హఠయోగానికి సంబంధించి ఆరోగ్య సూత్రాలు, ప్రాణాయామాలు ఇవన్నీ కూడా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అమ్మవారి దయ, గురు కృప వల్ల మీకు అందరికీ ఆరోగ్యము, యశస్సు, జ్ఞానం, ఆరోగ్యం అన్నీ చేకూరాలని కోరుకుంటున్నాను. మరొక సెట్ సూర్య నమస్కారాలు చేయడానికి ప్రయత్నం చేద్దాం మిత్రులారా. ఉందా? గాలి లోపల తీసుకోవాలి, గాలి బయటకు వదిలేయాలి, గాలి లోపల తీసుకోవాలి, గాలి బయటకు వదిలేయాలి, గాలి ఆపాలి, గాలి లోపల తీసుకోవాలి, గాలి ఆపాలి, గాలి లోపల తీసుకోవాలి, గాలి ఆపాలి, గాలి లోపల తీసుకోవాలి, గాలి ఆపాలి, లోపటికి బయటికి, లోపటికి బయటికి, ఆపాలి కుంభకం, లోపటికి బయటికి, లోపటికి బయటికి, లోపటికి బయటికి, లోపటికి బయటికి, లోపటికి బయటికి, ఆపాలి, లోపటికి బయటికి, లోపటికి బయటికి, లోపటికి బయటికి, లోపటికి బయటికి, లోపటికి బయటికి, ఆపాలి, లోపటికి బయటికి, లోపటికి.
లోపటికి బయటికి, లోపటికి బయటికి, లోపటికి బయటికి, ఆపాలి. లోపటికి బయటికి, లోపటికి బయటికి, లోపటికి బయటికి, లోపటికి బయటికి, లోపటికి, ఆపాలి. లోపటికి బయటికి, లోపటికి బయటికి, లోపటికి బయటికి, లోపటికి బయటికి, లోపటికి బయటికి, ఆపాలి. లోపటికి బయటికి, లోపటికి బయటికి, లోపటికి బయటికి, గాలి లోపటికి బయటికి, గాలి లోపటికి బయటికి, లోపటికి బయటికి, లోపటికి బయటికి, లోపటికి బయటికి. ఇవే మనము సూర్య నమస్కారాలు. ఇలాగ ప్రతిరోజు మొదటగా 15 చేయండి, తర్వాత నాడు 16 చేయండి, తర్వాత నాడు 17 చేయండి. అట్లా రోజుకు ఒక్కొక్కటిగా పెంచి 100కు దాటేలాగా ప్రయత్నం చేయండి. 100కు దాటేలాగా ప్రయత్నం చేస్తే పూర్తి ఆరోగ్యం మాత్రం మీ చేతిలో ఉంటుంది. మీ వయసు పెరగదు. అంటే మీ శరీరము మీరు 40 అయినా కానీ 30 లాగానే కనిపిస్తారు అనమాట. పూర్తి కూడా దృఢంగా ఉంటుంది శరీరం. ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ప్రశాంతంగా సరిగ్గా చూసి చేసుకోనికి ప్రయత్నం చేయండి. నేను మీ sadhakmahesh, tantrika pathshala, నర్మదే ఆరు. ఓం నమ శివాయ. నాగురోరధికం నాగురోరధికం నాగురోరధికం. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణ మమ. jai gurudev dutt శరణు శరణు శరణు.